ఇదే లివిరి. లివిరి ఈరోజు హోలీ సందర్భంగా హ్యాపీ హోలీ ఫస్ట్ అందరికీ guys.
అది కాదు, నేను నువ్వు ఆడియో తర్వాత ఎట్టుకున్నావు ఆడియో. ఆడియో తర్వాత ఎడిటింగ్.
Happy Holi guys first of all. చూడండి హోలీ ఈరోజు కాబట్టి.
హాయ్ హాయ్. తాత మాత్రం
మనకి వీడియో ఎడిట్ చేసేవాడు ఎవరని ప్రెషర్ అడుగుతున్నారు కదా, మన ఫ్రెండ్స్ ఎవడు బ్యాక్గ్రౌండ్ అంతా స్కోరింగ్ అంతా మా vinay అనమాట.
ఇది చేస్తాడ్రా.
వీడే స్క్రీన్ వెనకాల ఉన్నా సరే అన్ని నీట్గా వీడియో అప్లోడ్ చేసి వీడియో వదులుతాడు మనకి యూట్యూబ్లో. ఈరోజు తెల్లవారు అనేది నార్మల్ ఏరా vinay? ఇంకా ఈ రోజు నుండి ఎన్ని రోజులు? 9 రోజులు మొత్తం డే అండ్ నైట్ జాతర అంతా ఇక్కడే చూసుకోవచ్చు. ఇదంతా
మా ఛానల్ కూడా సపోర్ట్ చేయడం లేదు.
చూడండి. అవన్నీ అనకు ఇప్పుడు వీడియో ఆన్ అయింది. అన్ని బొమ్మలు. మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఉన్నారు, అందరూ వారి వారి పనుల్లో ఉన్నారు.
ఈడు శ్రీధర్ గడ్రా, శ్రీధర్ గడ్
వీడు మన childhood friend, 10th class friend Sridhar. Hi బోల్తే
లాస్ట్కి వెళ్ళే ముందు ఇల్లు ఎక్కడ కుట్లేస్తున్నాం, కుట్లు ఇల్లు ఎక్కడమా
ఎక్కడ ఇదే స్టేజ్ అనమాట. All dance baby dance.
అన్ని చెప్పు మేడా.
ఈడు కూడా మన ఫ్రెండ్. హాయ్ బోల్తే హాయ్ శబాస్. ఇదే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ స్టేజ్ అనమాట.
మనం మొత్తం ఈరోజు మొత్తం వీడియోలు తీసుకుని ఉండాలి రే.
ఫ్యాన్లు కూడా ఉంటాయి డ్యాన్స్ చేసిన వాళ్ళకి.
ఈ మొత్తం నాకు పంపించేది ఇంటికి వెళ్తే తర్వాత మొత్తం ఎడిటింగ్ అయ్యి రేపు వస్తుంది.
అందరూ హోలీ జరుపుకుంటారు.
కలరు మొత్తం కలర్ఫుల్గా ఉంది. ఏది కలర్ అయితే మనం.
ఇదిగో గాయస్ గుడి.
జూమ్ చెయ్య గుడి జెండాకి.
జెండా జెండా ఎగురుతుంది బాగా. చాలరే పాడు. ఇది ఇక్కడే కొన్నాము డ్రింక్స్.
లాంటి సంబంధించి తీసిన.
జెండా టోపీ ఇస్పెట్ కాలి నా దగ్గరికి వెళ్ళాలి. ఇదే జాతర గాయస్, డే అండ్ నైట్ ఉండే జాతర ఇదేని.
మొక్కలు కట్ చేసి షూట్ చేయడం చేత.
నైట్ ఇంకా రష్గా ఉంటుంది కొద్దిగా. ఈరోజే స్టార్టింగ్ కాబట్టి ఇప్పుడిప్పుడే వస్తున్నారు అందరూ.
షాప్ ఫుల్ క్లారిటీ చూడు.
ఇది అంత లేడీస్ సామాన్లు, ఇది కార్లు బొమ్మలు, టెడ్డీ బేర్లు, అన్నీ మనకి ఏమేమి సామాన్లు కావాలో సామాన్లు అన్నీ ఇక్కడ ఉంటాయి. అన్నీ బజార్, స్మార్ట్ బజార్. మనకి ఇంకా సబ్స్క్రైబర్ చాలా మంది కావాలి ఫ్రెండ్స్, అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ తినడానికి. ఈ నదిలోకి వచ్చే స్నానం చేపిస్తారు గైస్. ఇక్కడ అందరం స్నానం చేస్తాం.
ఏంట్రా బ్రేక్ డాన్స్ పెట్టారా vinay? అందరూ ఇక్కడికే వచ్చారు. ఇవి ఇంకా స్టార్ట్ చేయలేదు, నైట్కి స్టార్ట్ అవుతాయి అనుకుంటా మేబీ. ఈసారే కొత్తగా వీళ్ళందరూ ఇవి పెట్టారు, చిన్నదని. ఇటు సైడ్ జైంట్ వీలు, రంగుల రాట్నం అన్నీ వచ్చాయి. చిన్నపిల్లలు ఆడుకునేది ఇది. అలాంటిది. ఇప్పుడు అన్నీ సెట్ చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు అందరూ.